అయితే ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు చాలా వరకు ఫోన్కే అడిక్ట్ అయిపోతున్నారు. ఫోన్ తప్ప వేరే ప్రపంచం కనిపించట్లేదు. అయితే అలాంటప్పుడు మనం ఏం చేయాలని అంటే, మన జనరేషన్లో చూసుకోండి ఎలా ఉండేది, స్మార్ట్ ఫోన్స్ అయితే ఉండేవి కాదు, ఉన్నాయి ఎక్కడో రేర్ అనమాట, చాలా తక్కువ. సో అప్పుడు ఏంటంటే మనము ఎంతసేపు ఉన్నా మమ్మీకి హెల్ప్ చేయడము, లేదంటే బయటికి వెళ్ళి అవుట్డోర్ గేమ్స్ ఆడుకునే వాళ్ళం, హ్యాపీగా అనిపించేది. ఇప్పుడు బయటికి వెళ్ళి ఏడ ఆడతారు? అందరం ఆల్మోస్ట్ సిటీలోనే ఉంటున్నాము, బయటికి వెళ్ళి ఆడేది లేదు. ఏ స్ట్రేంజర్స్ వస్తారా, ఎత్తుకుపోతారేమో పిల్లల్ని, అదొక భయం. మళ్ళీ కొట్టుకొని వస్తారా, తిట్టుకొని వస్తారా, పడిపోతారా, దెబ్బలు తగిలించుకొని వస్తారా, అదో భయం. సో బయటికి పంపించలేము, టీవీ కూడా ఎక్కువ ఎడిక్ట్ చేయలేము. అలాగని ఎంతసేపు చదువు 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 అని కూడా కూర్చోబెట్టలేము. అయితే ఏం చేయాలి అంటే పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఏమైనా నేర్పిస్తూ ఉండండి. ఇంట్రెస్టింగ్ మీన్స్ పజిల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న పజిల్స్ మామూలుగా బొమ్మల షాపులలో అడిగితే ఇస్తారు. ఆ పజిల్స్ని కలపడం, దానివల్ల మెమరీ పవర్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది, బాగా పెరుగుతుంది అనమాట. చిన్న చిన్న పజిల్స్ ఇచ్చేసేయండి, ఇవి కలపండి నాన్న అని చెప్తూ ఉండండి. లేదు అంటే డాడీతో పాటు బయటకు వెళ్ళడం కానీ, లేదంటే మమ్మీకి హెల్ప్ చేయడం కానీ, ఇంట్లో లైక్ చిన్న చిన్న పనులు అంటే హెల్ప్ చేసేయడం అంటే పెద్ద పనులు ఏం అవసరం లేదు. మమ్మీ బట్టలు ఫోల్డ్ చేస్తూ ఉంటుంది, అక్కడ పెట్టండి నాన్న, నాకు హెల్ప్ చేయి నాన్న, నా బంగారం కదా, మమ్మీ ఒక్కదాన్ని చేయలేకపోతున్నా కదా, ప్లీజ్ నాన్న, అట్లా స్మూత్గా చెప్పాలి పిల్లలకి. వాళ్ళు ఏంటంటే మనకి హెల్ప్ చేస్తున్నాము అనుకొని చెప్పి మంచిగా చేస్తారు. సో అట్లా వాళ్ళకి హెల్ప్ అడగాలి, వాళ్ళతో మనం పని చేయించుకోవాలి. పని అంటే మొత్తం <laughs> ఇంటి పని అంతా వాళ్ళకి చెప్పేయమని కాదు, చిన్న చిన్న పని వాళ్ళు ఏంటంటే అవాయిడ్ చేయడానికి. లైక్ ఎక్కడో షటిల్ బ్యాట్స్ ఉంటాయి కదా, షటిల్ బ్యాట్స్ కొనండి, కొనేసి వాళ్ళతో పాటు మీరు కూడా ఆడండి. ఒక వన్ అవర్ ఆడడం వల్ల మనకు కూడా అవుట్డోర్ గేమ్స్ ఆడడం వల్ల హెల్తీగా ఉంటాము. సో పిల్లలు కూడా మనతో పాటు ఆడుతూ ఉంటారు కాబట్టి ఇంకా మనకు సేఫ్ అనమాట, వాళ్ళు మనమే చూసుకుంటున్నాం కాబట్టి. సో పిల్లలతో పాటు మనం కూడా ఆడాలి. షటిల్స్ ఇవ్వండి, ఆడుకోమని చెప్పండి కొద్దిసేపు, అది నేర్పియండి. లేదు రింగ్ టెన్నిస్ ఉంది నేర్పియండి. అంటే అవుట్డోర్ గేమ్స్ అనేవి పిల్లలకు బాగా అలవాటు చేయాలి. లేదంటే క్యారమ్స్, క్యారమ్స్ ఇంట్లో కూర్చొని కూడా ఆడుకోవచ్చు. వాళ్ళతో పాటు మీరు ఆడండి, ఎలా ఆడాలి, ఏం చేయాలి క్లియర్గా వివరించండి వాళ్ళకి. ఆ ఇంట్రెస్ట్ అనేది గేమ్స్లలో పెరగాలి. అంటే చెస్ ఒకటి ఉంది, చెస్ బాగా మైండ్ పనిచేస్తుంది అనమాట. అంటే ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఉంటారు కదా, టిట్ ఫర్ టాట్ బాగుంటుంది చెస్లో. సో ఏంటంటే చెస్ ఆడిపించండి, లేదా క్యారమ్స్ ఆడిపించండి, టెన్నిస్ ఆడిపించండి, షటిల్ ఆడిపించండి, అట్లా అనమాట. వీక్లీ వన్స్ ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళడం, మంచి మంచి వస్తువులు చూపించడం, మంచి మంచి ప్లేసెస్ చూపించడం, ఆ ప్లేసెస్ గురించి వాళ్ళకి జ్ఞానం అన్నమాట. అంటే అక్కడ ఏముంది థింగ్, ఆ థింగ్ గురించి వివరించి చెప్పడం కానీ, ఏమీ లేనప్పుడు చుట్టుపక్కల ఎనిమల్స్ ఏమైనా కనిపిస్తే ఎనిమల్స్ గురించి చెప్పడం కానీ. ఇప్పుడు లైక్ ఎనిమల్ అంటే పెద్ద లయన్స్, టైగర్స్ అవసరం లేదు. ఒక కాకి ఉంటుంది, కాకి గురించి చెప్పండి, నో ప్రాబ్లం. కాకికి మనము చనిపోయినప్పుడు కాకి వచ్చి తింటేనే వాళ్ళకి ఎందుకు ఆత్మశాంతి కలుగుతుంది అని తెలుసా నాన్న? ఎందుకనంటే కాకి అనేది చాలా చిన్నపిల్లల్ని సారీ కాకి వచ్చేసి ఇంకో కాకితో ఎప్పుడు స్నేహం కానీ ఇంకేమీ చెయ్యదు. లైక్ ఎలా అంటే ఆ కాకి ఇంకొక కాకితో ఉండాలి అని అంటే I means పెళ్ళి అని చెప్పండి, నో ప్రాబ్లం. చెప్పడానికి నాకు కూడా ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా అనిపించినప్పుడు పెళ్ళి అని చెప్పండి. పెళ్ళి చేసుకోదంట కాకి ఇంకొక కాకితోని. ఏంటంటే దూరంగా ఉంటాయి కాకులు ఎప్పుడు. ఇంకో కాకి ఇంకో కాకిని పెళ్లి చేసుకోవాలని అంటే అది అట్లీస్ట్ ఒక చీమ కూడా చూడని ప్రదేశానికి వెళ్ళాలి. ఎవ్వరు లే ఉండకూడదు, అసలు ఏమి ఉండకూడదు అంటారు కదా కాకులు దూరని కారడివి అని. అంటే ఒక థర్డ్ పర్సన్ లేనంత డిస్టెన్స్లో వెళ్తారు. అందుకని ఆ కాకులు వెళ్తాయి అనమాట. అవి అందరి ముంగట ఇట్లా హగ్ చేసుకోవడం, కిస్ చేయడం ఇలాంటివి పబ్లిక్లో చెయ్యవు అవి. అన్ ఏ జంతువు అన్నా మనము ఇట్లా మాట్లాడుకోవడం చూస్తాం కానీ కాకి అట్లా రెండు కాకులు పక్కపక్కన ఉండడం చూడం కదా. అంత పవిత్రంగా అంత మంచిగా ఉంటుంది కాబట్టే కాకికి చచ్చిపోయిన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. అంత మంచిగా ఉండాలి, కల్మషం లేకుండా. ఇట్లా కాకి గురించి చెప్పండి. చిలుక ఉందనుకోండి, చిలుక చెప్పండి. చిలుక ఎంత అందంగా ఉన్నా సరే పంజరంలో పెట్టి బంధించేస్తూ ఉంటాం కదా అని చిలుక గురించి చెప్పండి. ఇంకా చాలా ఉంటాయి. ఇంకా చిలుక గురించి చెప్పండి. లేదంటే బస్సులు వెళ్ళిపోతున్నాయి చూడండి నాన్న, ఎంత పొల్యూషన్ వస్తుంది, ఆ మొత్తం అంతా పాడైపోతుంది, ఎయిర్ పొల్యూషన్ అవుతుంది, సౌండ్ పొల్యూషన్ అవుతుంది అని చెప్పండి. ఆటోలు చెప్పండి, వెహికల్స్ చూపించండి, ఎన్ని వీల్స్ ఉంటాయో అడగండి, ఏం చేయండి ఇట్లా అనమాట. బయటికి తీసుకెళ్ళడం, బయట అంటే ఎవరితోనన్నా మాట్లాడిపియడం, స్ట్రేంజర్స్తో మాట్లాడిపించండి. స్ట్రేంజర్స్తో మాట్లాడేటప్పుడు ఇంట్రోవర్ట్స్గా ఉండరు మెయిన్, చాలా హుషారుగా చాలా చురుకుగా ఉంటారు తెలుసా. అందరితో మాట్లాడిపియడం, డ్యాన్స్ నేర్పించడం, స్కేటింగ్ నేర్పించడం, గేమ్స్కి అలవాటు చేయడం, ఇంట్లోనే మంచి మంచి గేమ్స్ అనమాట. లైక్ కలర్స్ తెచ్చి గుర్తించమనడం కానీ, స్లైమ్ ఇవ్వడం కానీ, డిఫరెంట్గా ఉన్న గేమ్స్ అనమాట. ఎప్పుడు వాళ్ళ సరౌండింగ్స్లో చూస్తున్న గేమ్స్ కాకుండా డిఫరెంట్గా ఉన్న గేమ్స్ ఇవ్వండి. వాళ్ళు ఇదివరకు చూడని గేమ్స్ ఇవ్వండి. వాళ్ళతో పాటు మీరు ఆడండి, వాళ్ళకి కథలు చెప్పండి, వాళ్ళతో పాటు మాట్లాడండి, వాళ్ళతో పాటు ఆటలు ఆడండి. ప్రతి నిమిషం వాళ్ళతోనే ఉండండి. అయినా ఎయిట్ ఓ క్లాక్ పిల్లలు వెళ్ళిపోతారు స్కూల్కి, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వస్తారు. స్నాక్స్ పెట్టి వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసి ఇవన్నీ చేసేవారు ఫోర్ థర్టీ మ్యాక్సిమం వాళ్ళు ఎయిట్ థర్టీ వరకు పండుకుంటారు. అంటే ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ బయట అంటే వాళ్ళకు homeworks one hour one hour ఆడిపించడం, ఇంకో వన్ అవర్ తినిపించడం అట్లా అనమాట. అసలు చెప్పినంత కష్టం కూడా కాదు, చాలా అంటే చాలా సింపుల్. కళ్ళు మూసి తెరిచే లోపల అయిపోతుంది. ఆ కొంచెం టైంలోనే మనము ఫోన్ ఇచ్చేస్తే, ఒక్కసారి ఫోన్ ఇచ్చామనుకోండి, ఒక్కసారి ఫోన్కి అడిక్ట్ అయితే ఇప్పుడు డ్రింకింగ్, స్మోకింగ్ ఇసొంటివి ఎలాగో at the same time phone కూడా అంతే పిల్లలకి.
వన్స్ పట్టుకున్నారా వాళ్ళు ఇంకా విడిచిపెట్టరు. ఎందుకంటే ఇప్పుడు మనము ఏదైనా గేమ్ ఆడాలి, ఏంటి ఆ థింగ్స్ తేవాలి, ఈ థింగ్స్ తేవాలి, నలుగురు కావాలి, కూర్చోవాలి, స్నేక్ అండ్ ల్యాడర్ ఆడాలి, ఇంకో పర్సన్ కావాలి, ఇంకో పర్సన్ వాడికి ఇంట్రెస్ట్ లేదు నేను ఆడను అంటాడు. అప్పుడు ఏం చేస్తాడు వాడు? అదే ఫోన్లో పెట్టాడు అనుకోండి, ఒక పర్సన్ కంప్యూటర్ వాడే ఆడతాడు కదా, ఒక పర్సన్ ఆడితే సరిపోతుంది, వాడు ఇట్లా అంటే అయిపోతుంది, ఈజీగా ఉందన్నమాట. ఇంక స్క్రీన్ పైన టచింగ్ ఇంకా ఈజీగా ఉంది. ఈజీ మెథడ్స్కి కదా ఇవాళ రేపు పిల్లలు కానీ మనం కానీ అలవాటు అయ్యేది. సో ఏంటంటే అలా ఈజీ మెథడ్స్కి ఎప్పుడైతే మనం అలవాటు పడుతున్నామో దానికి అట్రాక్ట్ అయిపోతున్నాం. అలా చేయకుండా స్నేక్ అండ్ ల్యాడర్ ఆడదామా చిన్న, ఈ నిచ్చెనలు ఉంటాయి, పాములు ఉంటాయి, ఇట్లా పడిపోతాము, ఆడండి వాళ్ళతో పాటు, నాదిది నీదిది అని చెప్పి రెండు డైసులు తీసుకొని వేసి అక్కడ పెట్టి ఆడండి. వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్, ఇంకో గేమ్ ఆడదామా మమ్మీ అని ఖచ్చితంగా ఆడుతారు. అట్లా ఆడిపియాలి. మన చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్ గురించి ప్రతిదీ వివరిస్తూ ఉండాలి. ఇంకొక విషయం, మనకి ఇప్పుడు ఏదైనా చిన్న విషయం సైన్స్లోని చాలా సబ్జెక్ట్స్ పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. శ్వాస తీసుకుంటున్నాం, గాలి ఎక్కడి వరకు పోతుంది, ఏం జరుగుతుంది, ఓన్లీ ఎయిర్ వల్ల బ్లడ్ ఎలా సాఫ్ అయిపోతుంది, డైజెషన్ సిస్టమ్ ఎలా ఉంది, ఫుడ్ తింటున్నాం అది ఎలా మొత్తము మెల్ట్ అయిపోతుంది, మనకి ఎనర్జీ ఎలా వస్తుంది, ఫుడ్ అనేది ఎనర్జీ ఎలా ఇస్తుంది, లీవ్స్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాయి ఫుడ్ని, ప్రతిదీ కూడా నా ఇంట్రెస్టింగ్ అనమాట స్టోరీస్ ఉంటాయి. ఆ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ పిల్లలకి చెప్పండి. ఇంకా మన సోషల్ స్టడీస్లో కూడా యుగాలు యుగాల నుంచి, శిలాయుగం నుంచి మనిషి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు, బట్టలు ఏంటో తెలీదు, ఫుడ్ వండుకోవడం ఏంటో తెలీదు, రా వెజిటబుల్స్ తింటూ ఆకులు చుట్టుకుంటూ ఉండే మనిషి ఇంత ఎదిగాడు అంటే ఎంత అద్భుతంగా ఉంది. ఆ అద్భుతాన్ని మీ మాటల్లో శాంతంలో కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉండండి. ఎట్లా అంటే హిప్నోటిజం చేసినట్టు ఉండాలి. మన మాటలకే వాళ్ళు ఎడిక్ట్ అయ్యి మమ్మీ ఇంకా ఇదేంటి మమ్మీ అదేంటి మమ్మీ అని డౌట్స్ అడుగుతూ ఉండాలి. ఒకే దగ్గర కూర్చోబెట్టి అడగకుండా అలా డాబా మీదకి తీసుకెళ్తూ, సరౌండింగ్స్ చూపిస్తూ, బయటికి వీధులకు తీసుకెళ్తూ వాళ్ళతో పాటు ఆడండి, వాళ్ళతో పాటు టైం పాస్ చేయండి, వాళ్ళకి అన్నీ చెప్తూ ఉండండి. వాళ్ళతో పాటు ఎక్కువగా ఉండడం వల్ల ప్రతిదీ కూడా క్యాచ్ చేస్తారు. అసలు మీరు ఫోన్ అడగనే అడగరు. ఎందుకంటే ఎప్పుడు టైం దొరుకుతుంది, మా మమ్మీతో ఎప్పుడు టైం స్పెండ్ చేయాలి, మా డాడీతో ఎప్పుడు టైం స్పెండ్ చేయాలి, ఇంకా మా మమ్మీ నుంచి ఏ విషయం తెలుసుకోవాలి, దానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇంకో విషయం, మీరు ఫోన్ వాడాలని అనుకుంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో వాడండి, లేదా వాళ్ళు పడుకునే టైంలో వాడండి. మిగతా టైంలో ఫోన్ పక్కన పెట్టేసేయండి. ఫోను అంటే మాట్లాడడానికి, దూరంగా ఉన్న వాళ్ళతో మాట్లాడడానికి అని మాత్రమే పిల్లలకి తెలియాలి, వాళ్ళ మైండ్లో అది మాత్రమే పడాలి. అంతేగాని ఫోన్ అంటే వీడియో గేమ్స్, ఫోన్స్, వీడియోలు, ఈమెయిల్స్, మెసేజ్లు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు కదా. మనం కూడా చేయాల్సిన పని ఏం లేదు వాళ్ళ ముంగట, అంత ఎమర్జెన్సీ ఏమి ఉండదు కదా వాళ్ళ ముంగట చేసేంత. లేదనంటే వాళ్ళకి ఏదైనా ఒక చిన్న పని చెప్పండి, లేదంటే బయటికి పంపించండి, గేమ్స్ ఆడండి. అప్పుడు మీకు ఎమర్జెన్సీ ఉంటే పది నిమిషాలు చేసుకోండి, పక్కకి వెళ్ళి చేసుకోండి. అంతేగాని వాళ్ళ ముంగట వాళ్ళకి చదివిస్తున్నాం, హోంవర్క్స్ ఇస్తున్నాం, హోంవర్క్స్ మనం కూడా కంప్లీట్గా నేర్చుకుని చెప్పినట్టు వాళ్ళకి అడుగుతున్నట్టు మనం చేపించేసేయాలి.
లేదంటే వాళ్ళు చదువుతున్నప్పుడు వాళ్ళు హోంవర్క్స్ వాళ్ళు చేసుకుంటున్నారు అనుకోండి, ఒక బుక్ తీసుకొని మనం కూడా కూర్చొని రాసుకుందాం ఏదో ఒకటి సబ్జెక్ట్ మీద. వాళ్ళకి ఏదైనా నోట్స్ ప్రిపేర్ చేస్తామా, మనం ఏదైనా రాసుకుంటామా, లేదైనా మ్యాగజైన్ ఏదైనా చదువుతామా, ఏదో ఒకటి వాళ్ళు చదువుతున్నప్పుడు వాళ్ళతో పాటు మనం కూడా చాలా ఉంటాయి చదవని. ఇంకా శివపురాణం అని, భగవద్గీత అని, రామాయణం అని, ఇంకా చాలా విషయాలు, మహాభారతం అని చాలా మంచి విషయాలు ఉంటాయి. వివేకానందని సూక్తులు కానీ, రామకృష్ణ పరమహంస గురించి కానీ చాలా మంచి మంచి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి ఉంటుంది. మీకు అవి ఇంట్రెస్ట్ లేకపోతే మంచి నవలలు, స్టోరీస్ అన్నీ తీసుకురండి. మీకు ఏది నచ్చితే అది తీసుకొచ్చుకోండి, ఆ బుక్స్ పెట్టుకోండి ఇంట్లో. వాళ్ళు చదువుతున్నప్పుడు వాళ్ళతో పాటుగా మీరు కూడా చదవండి. మా మమ్మీ చదువుకుంటుంది కదా, నేను కూడా చదువుకుంటాను. ఆ టైంలో మీరు ఫోన్ తెస్తే ఆ ఫోన్లో నువ్వు సౌండ్ వస్తే వాళ్ళు ఇటు డైరెక్ట్గా దూరిపోతారు ఫోన్లోకి. అయ్యో ఫోన్ చూస్తాను నేను కూడా, మా మమ్మీ చూస్తుంది నేను చూస్తే తప్పేంది. అట్లా ఫోన్ మనం ఎంత ఫోన్ అవాయిడ్ చేసేస్తామో పిల్లలు కూడా అంత అవాయిడ్ చేస్తారు. ఏదన్నా ఉంటే వాళ్ళు లేనప్పుడు, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు, వాళ్ళు ఇంకా బయటకు వెళ్ళి ఆడుకుంటున్నప్పుడు, వాళ్ళు లేదంటే వాళ్ళ డాడీ బయటికి తీసుకెళ్ళినప్పుడు కానీ ఇట్లా అన్నమాట. వాళ్ళు లేనప్పుడు ఫోన్ ఎంత వాడతారో అంత వాడేసేయండి మనస్ఫూర్తిగా. వాళ్ళ ముంగట మనం వాడుతుంటే ఏదో అంటారు కదా, ఆవు గట్టు మీద మేస్తే, చేనులో మేస్తే దూడ గట్టు మీద మేస్తుంది అని అట్లా అయిపోతుంది. సో అట్లా కాదు, నేను చెప్పేది ఏంటంటే మనము ఫోన్కి ఎంత దూరంగా ఉంటామో వాళ్ళు కూడా అంతే దూరంగా ఉంటారు. ఇంట్రెస్టింగ్ విషయాలు మనం ఎంత చెప్తామో నేర్చుకోవడానికి వాళ్ళు కూడా అంతే ప్రయత్నిస్తారనమాట. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాలు ఏమున్నాయి తెలుసుకోవాలి, ఈరోజు ఏం తెలుసుకోవాలి, ఈరోజు ఏమి గేమ్ ఆడాలి, ఏం గేమ్ ఆడదాం మమ్మీ, ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ గేమ్స్ చూపించండి. వాళ్ళు కూడా అంటే ఎక్సర్సైజ్లు ఏం చేయాల్సిన అవసరం లేదు కదా, చాలా హ్యాపీగా ఉంటారు పిల్లలు. ఇంకా మనకంటే మోర్ ఎనర్జెటిక్గా ఉంటారు కాబట్టి ఇంకా బయట గేమ్స్ కూడా ఆడిపించడం వల్ల వాళ్ళు చాలా యాక్టివ్గా, ఎనర్జీగా చాలా మంచిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఈ ఫోన్లో అయితే ఫోన్ వాడి వాడి ఎట్లా అంటారు అట్లా ఏదో ఏదో ప్రపంచం. ఫోన్ అంటే అది వేరే ప్రపంచం పిల్లలకి. ఆ వేరే ప్రపంచం నుంచి బయటికి తీసుకొచ్చి మన ప్రపంచంలో పెట్టాలి. అంటే వాళ్ళతో ఎక్కువగా మాట్లాడాలి, వీలైనంత ఎక్కువగా మాట్లాడండి, ఎక్కువ విషయాలు చెప్తూ ఉండండి. ఎన్ని డౌట్స్ అడిగినా విసుక్కోకుండా నవ్వుతూ ప్రశాంతంగా ఆన్సర్ చెప్పండి. ప్రశాంతంగా నవ్వుతూ ఎన్ని డౌట్స్ అడిగినా నో ప్రాబ్లం. ఎన్ని డౌట్స్ అడుగుతుంటే వాళ్ళు అంత ఇంట్రెస్టింగ్గా వింటున్నారు అని అర్థం, ప్రతి విషయాన్ని అంత బాగా తెలుసుకుంటున్నారు అని అర్థం. సో మీరు ఏం చేస్తారంటే వాళ్ళతో మాట్లాడండి, వీలైనంత ఎక్కువసేపు పిల్లలతో మాట్లాడండి, వీలైనంత ఎక్కువ గేమ్స్ ఆడిపిస్తూ ఉండండి, వాళ్ళతోనే టైం స్పెండ్ చేయండి. ఖచ్చితంగా ఫోన్ అవాయిడ్ చేస్తారు పిల్లలు. వీలైతే ట్రై చేయండి, నచ్చితే కామెంట్, లైక్. ఓకే.